మా దగ్గర ఆల్ రకాల వెహికల్స్, వేరే ఆల్ వెహికల్స్ ఉంటాయి. ఆల్ కంపెనీ వెహికల్స్ ఉంటాయి మొత్తం. ఏవి కావాలంటే అది బజాజ్, బజాజ్ది, మరి TVS, హోండా, యాక్టివా, బుల్లెట్, వారి ప్రతి షోరూమ్ బండిలు మా దగ్గర దొరుకుతాయి.
డెబ్బై ఐదు వేల విలువైన రెండు వేల ఇరవై మూడు మోడల్ moped వాహనం నలభై వేలకే. రైతులు వ్యవసాయ పనుల నిమిత్తం సైకిల్ను వాడేవారు. అయితే ఇప్పుడు moped వాహనం వాడుతున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారు కూడా moped తీసుకుని లగేజ్ బండిగా వాడుతున్నారు. కొత్త మోడల్ వాహనం ఖరీదు డెబ్బై ఐదు వేల రూపాయలు. రెండు వేల ఇరవై మూడు మోడల్ వాహనం రెండు వేల కిలోమీటర్లు తిరిగిన సెకండ్ హ్యాండ్ moped ఇక్కడ నలభై వేలకే అంటున్న నలభై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన రాయల్ కన్సల్టెంట్ నిర్వాహకుడు మహమ్మద్ హర్షద్ ఖాన్. nizamabad జిల్లా కేంద్రంలోని తిలక్ గార్డెన్ కాంప్లెక్స్లో రాయల్ మోటార్ ఆటో కన్సల్టెంట్ ఉంది. నలభై ఐదు సంవత్సరాలుగా మహమ్మద్ హర్షద్ ఖాన్ టూ వీలర్స్ ఆటో కన్సల్టెంట్ నడుపుతున్నారు. ఏ మోడల్ బండి కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. షోరూంలో అందుబాటులో లేని వాహనాలు రాయల్ కన్సల్టెంట్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు మోడల్ tvs moped బండి ప్రస్తుతం మార్కెట్లో డెబ్బై ఐదు వేలు ఉంది. అయితే ఈ బండి నలభై వేలకే లభిస్తుంది. సుమారు రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎలాంటి డ్యామేజ్ లేకుండా పూర్తి కండిషన్లో ఉందని హర్షద్ ఖాన్ చెబుతున్నారు.
tvs XL చిన్న బండి, లోకల్ బండి. ఈ కొత్త బండి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉన్నది. సెవెంటీ ఫైవ్ థౌసండ్ షోరూంలో న్యూ బండి. ఈ twenty three thousand two two thousand kilometer నడిచిన బండి ఉంది. మీకు మేము ఇది ఫార్టీ ఫైవ్కి ఇచ్చేస్తాం. మా దగ్గర ట్వంటీ త్రీ మోడల్ ఫార్టీ ఫైవ్కి మేము ఈ బండికి మేము అమ్మేస్తాం. మీరు కొత్త బండి కొనాలంటే ఇది మీకు seventy five seventy eight thousand అవుతుంది. మా దగ్గర మీకు ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఎయిట్ దాకా మా దగ్గర మేము బండి అమ్మేస్తాం. ఇది ట్వంటీ త్రీ మోడల్ ఎక్సెల్ అంటే కూడా దొరుకుతుంది. Twenty two, twenty one, twenty all vehicles అంటే మీకు లేటెస్ట్ మోడల్ నైన్టీన్ నుంచి లేక ట్వంటీ త్రీ దాకా మోడల్స్ రెడీ ఉన్నాయి మా దగ్గర. మీకు రీజనబుల్ ఉంటుంది, బాడీ కండిషన్ ఉంటుంది, బాగా ఎక్కడ నడసడం లేదు, ఎక్కడ నడిచే బండి ఉంటుంది. మీరు ఆ, మీకు ఎక్స్చేంజ్ కూడా చేసి ఇస్తా. పాత బండి మీరు దగ్గర ఉంటే కూడా ఆ బండి తీసుకుని లేటెస్ట్ బండి మీకు ఇచ్చేస్తాను, రిటర్న్ ఇస్తాను. తీసుకుని క్యాష్ తీసుకుని చేసుకుని ఎక్స్చేంజ్ చేసుకుని ఇచ్చేస్తాను మీకు. బా- ఈ ఈ బండి కూడా ఉన్నది.